దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ప్రభు యొక్క సన్నిధిలో పాలు పొందుచున్నటువంటి మనమందరము కూడా దేవుని వాక్యములో నుండి కొన్ని ఆత్మీయ సత్యములను మనం నేర్చుకుని మన ఆధ్యాత్మిక జీవితాలలో మనము ఎలాగ పరిపూర్ణులుగా మార్చబడాలో దేవుని వాక్యము ద్వారానే మనము పూర్ణ పురుషులంగా మార్చబడగలము. పౌలు భక్తుడు చెప్పినట్లుగా, నేను పిల్లవానిగా ఉన్నప్పుడు పిల్లవాని వలె తలంచి తిని, ఇప్పుడు నేను పెద్దవాడనై ఉన్నాను. పూర్ణ పురుషుడుగా మారుట కొరకు మరి చిన్న పిల్లవాని యొక్క చేష్టాలన్నీ కూడా విడిచిపెట్టి ఒక పూర్ణ పురుషులుగా మార్చబడుట కొరకు మరి దేవుడు మనకు అనుగ్రహించు ఆత్మీయ సత్యములనేవి ప్రతిరోజు మనం వింటూ ఉన్నట్లయితే నిశ్చయముగా మన జీవితాలు బాగుపడతాయి. సత్యములను మనం వింటూ ఉన్నప్పుడు, ఉపదేశముల ద్వారా మనము కట్టబడుచు ఉన్నప్పుడు మనము రూపాంతరమునకు నడిపించబడుతూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు మధ్యాకాశములో ఆయన బయలుపడినప్పుడు మనమందరము కూడా ఆయనను చేరుకోవడానికి ఈ భూమి మీద మరి మనలో ఒక పరిపూర్ణత అనేది చాలా అవసరమై ఉన్నది. దేవుడు పరిపూర్ణుడు, పరిశుద్ధతలో పరిపూర్ణుడు, ప్రేమలో పరిపూర్ణుడు, తండ్రి చిత్తము చేయడములో ఒక పరిపూర్ణుడుగా ఉన్నాడు. అలాగే మరి దైవికమైన కార్యములలో మనము కూడా ఒక పరిపూర్ణమైన జీవితం చేయాలనేదే క్రైస్తవ మార్గములోనికి వచ్చిన ప్రతి ఒక్కరము కూడా మరి లోకానుసారముగా మనము జీవించాలి, లోకములో ఉన్న వాటిని అనుసరించాలి, ఇలాంటి తాత్పర్యములతో ఇలాంటి ఆలోచనలతో మనము కొనసాగుతూ ఉన్నట్లయితే ఏ విధముగా మనము పరిపూర్ణంగా మార్చబడగలము? దేవుడు మనలను పరిపూర్ణులుగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి అని వాక్యము మనకు బోధిస్తూ ఉన్నది. దేవుడు పరిశుద్ధుడు, ఆయనను వెంబడించే వారు కూడా పరిశుద్ధులుగా ఉండాలనేదే ఆయన మానవునిలో ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే మనుషుల యొక్క స్వభావములు ఎలా మారిపోతూ ఉన్నాయంటే, తమ ఇష్టము వచ్చినట్లుగాను, తమ యొక్క ఆలోచన ప్రకారముగాను, తమకు కలిగిన సొంత జ్ఞానమును బట్టి తమ జీవితములో ఎలాగైనా మనము జీవిస్తే పరలోకములోనికి మనం వెళ్ళిపోతాము అంటే అది కుదరదు. ఎందుకనగా పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడని వాక్యం మనకు బోధిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, మీలో ఎవరైనప్పటికీ పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేం. పరిశుద్ధత కలిగిన వారముగా ఉన్నప్పుడే దేవుడు మనలను మరి నీతిమంతులంగాను, అదే సమయములో నీతి యావత్తును జరిగించు వారముగాను, మరి దేవుడు పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధులముగా ఉండుట కొరకు ఆయన పిలిచాడు. ఆశీర్వాదములకు వారసులగుటకు మనము పిలువబడి ఉన్నాము. హృదయ శుద్ధి గలవారు మరి దేవునిని చూస్తారని చెప్పి యేసు ప్రభువారు కొండ మీద ఆయన ప్రసంగించిన మాటలలో ఒక మాట మనకు తెలియచేయబడుతూ ఉన్నది. ఇలాగా మనము అనేక విషయములను గురించి పరిశుద్ధ లేఖనాలలో మనము చక్కగా నేర్చుకోగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, మన అంశం ఏమిటంటే నెహెమ్యా యొక్క గుణాతిశయములను గురించి బైబిల్ గ్రంథములో నుండి సత్యవాక్కులనేవి మనం నేర్చుకుందాం. బైబిల్ గ్రంథములో చెప్పబడుతున్న ప్రతి మాట కూడా మనుషుణ్ణి ఆదరిస్తూ ఉన్నది, ధైర్యపరుస్తూ ఉన్నది, వాని బ్రతుకులు మారుస్తూ ఉన్నది. ఈ రోజుల్లో పరిశుద్ధ గ్రంథాన్ని గురించి పలు విధములుగా మాట్లాడుతూ ఉన్నారే కానీ దేవుని ఆత్మ ప్రేరేపణ కలిగి మరి దైవజనుల మూలముగా అలనాడు దేవుడు ప్రేమించి తన యొద్దకు పిలిచి తన కొరకు ఏర్పరచుకున్నటువంటి శిష్యుల ద్వారా దేవుని ఆత్మ ప్రేరేపణ మూలముగా రాయబడిన ఈ మాటలలో ఏది కూడా తప్పిపోదు. ఆకాశము గతించినను భూమి గతించినను దేవుని నోట నుండి వచ్చిన ప్రతి మాట కూడా తప్పిపోదు. ఆ మాటలే మనలను న్యాయ తీర్పులో నిలబెట్టేవిగా కనబడుచు ఉన్నాయి. యేసు ప్రభు అన్నాడు కదా, నేను ఎవరిని న్యాయము తీర్చుటకు ఈ లోకములోనికి రాలేదు, కానీ నేను చెప్పిన మాటలే వారిని న్యాయ తీర్పునకు నడిపించునని చెప్పుచూ ఉన్నాడు. వారిని న్యాయము తీరుస్తూ ఉన్నది.
కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ సమయములో నెహెమ్యా యొక్క గుణాతిశయములను బట్టి మనము చక్కగా నేర్చుకుంటూ మరి మన జీవితాలలో అలనాడు మరి నెహెమ్యా ఏ విధముగా తన ప్రజల కొరకు, చెరలో కొనిపోబడిన ఆ ప్రజలను విడిపించుట కొరకు, తమ పట్టణముల కొరకు ఏ విధముగా దేవుని సన్నిధిలో ప్రార్థించిన వాడుగా ఉంటున్నాడో, ఏ విధముగా చింత కలిగిన వాడుగా ఉన్నాడో, మరి అలనాడు నెహెమ్యా యొక్క భక్తుని జీవితములో అలాంటి కార్యములు కలిగి ఉన్నట్లయితే, ఈనాడు క్రొత్త నిబంధనలో బ్రతుకుతున్నటువంటి మనము నశించిపోతున్నటువంటి మన కుటుంబములు, నశించిపోతున్నటువంటి మన పట్టణాలు, నశించిపోతున్నటువంటి గ్రామాలు, నశించిపోతున్నటువంటి మరి అనేక విధమైనటువంటి ప్రజల కొరకు మనము ఎంత చింత కలిగిన వారముగా ఉండాలో వాక్య భాగములలో నిన్నటి దినమందు కొన్ని ఆత్మీయ విషయములనేవి మనం నేర్చుకున్నాం. అలనాడు పాత నిబంధనలో ఉన్న నెహెమ్యా యొక్క జీవితములో ఇటువంటి స్వభావము కలిగిన వాడుగా ఉన్నప్పుడు క్రొత్త నిబంధనలో దేవుని ప్రచలమైనటువంటి మనము ఇంకా ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉండాలో మనము గమనించాలి. ఈ రోజుల్లో మరి ప్రార్థన చేసేవారముగా ఉంటున్నామా? వ్యక్తిగతముగా మనం ప్రార్థన చేయుచూ ఉన్నామా? కుటుంబ ప్రార్థన అనేది కనబడుచూ ఉన్నదా? దేశముల కొరకు, ప్రజలందరి కొరకు, సమస్త మనుష్యుల కొరకు మనము ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? ఒకప్పుడు పూర్వ పితరుల యొక్క కాలములలో మరి అనేక మంది దైవజనులు అందరూ కూడా కూడి, విశ్వాసులందరూ కూడి మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుచూ ఉన్నప్పుడు వారి ప్రార్థనల ద్వారా దేశాన్ని దేవుడు కదిలించగలిగాడు. మరి ఈ రోజుల్లో మన ప్రార్థనా జీవితము ఎంత తక్కువగా ఉన్నదో దానిని మనము గమనించాలి. మన ప్రార్థనల ద్వారా దేవుడు ఎందుకు గొప్ప కార్యములను చేయలేకపోవచ్చు ఉన్నాడు? ఒకానొక సందర్భములో ఒక సహోదరుడు ఇలా నన్ను అడిగాడు. ఏమని అడిగాడంటే, మీరు ఎంతో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు కదా, ఇంకా ఎందుకు జనులు మార్పు చెందలేకపోతూ ఉన్నారని చెప్పి అడిగాడు. ఇలాంటి ప్రశ్నలు చాలామంది ఈ రోజుల్లో వేస్తూ ఉంటారు. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని బిడలమైనటువంటి మనము ఐక్యత కలిగి, సహవాసము కలిగి, దేవునితో కూడా మరి సమాధానపడి మన ప్రార్థనా జీవితాన్ని మనం నూతనపరుచుకుంటూ ఉన్నట్లయితే నిశ్చయముగా మనము ప్రార్థించగా మన ప్రార్థనలకు దేవుడు జవాబు ఇచ్చును. అయితే ఒక మాట ప్రార్థించడానికి ముందు మరి దేవుని సన్నిధిలో పాలు పొందుతున్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయో గమనించాలి. అలనాడు నెహెమ్యా భక్తుని యొక్క జీవితంలో మరి దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆయన తన ప్రజల కొరకు, తాను నివసించుచున్న ఆ పట్టణము కొరకు, మరి కాలిపోవుచున్నటువంటి గుమ్మముల నిమిత్తము, పాడైపోయిన సమాధుల నిమిత్తము, తమ పితరుల యొక్క సమాధులు పాడైపోయాయి, అగ్ని చేత యెరూషలేము యొక్క గుమ్మములు కాల్చబడ్డాయి, ఇలాంటి ఆలోచనతో మరి అతడు కలిగి ఉన్నప్పుడు వారు వచ్చి చెరలో ఉన్నటువంటి వారు మరి నెహెమ్యా భక్తునికి తెలియజేసినప్పుడు ఎంతో దుఃఖముతోనూ వేదనతోనూ మనోదుఖముతో మరి ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఆయన ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన ఎలా ఉన్నదో మనము గమనించగలం. కనుకనే నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము మరి 4వ వచనములోను 5వ వచనములో నేను మరలా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసము ఉండి ఆకాశమందుల దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడు అయిన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా. నెహెమ్యా భక్తుని జీవితంలో దేవునిని గురించినటువంటి ఒక గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ దేవుడు ఎవరంట? భయంకరుడైన దేవుడు, ఆకాశమందున్న దేవుడు. ఆ దేవుడు భయంకరుడైన గొప్ప దేవుడు. నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరిచే దేవుడు. ఎవరైతే ఆజ్ఞలను అనుసరించేవారుగాను, దేవుని కట్టడలకు లోబడేవారుగాను, దేవుని ఆజ్ఞలకు విధేయత చూపేవారుగా ఉంటున్నారో దేవుడు వారిని ప్రేమించుచూ ఉన్నాడు. నీవు నేను దేవుని ఆజ్ఞలకు మనము లోబడినట్లయితే తప్పకుండా దేవుడు మన ప్రార్థనలను ఆలకించి మనలను విడిపించు దేవుడై ఉన్నాడు. నా ప్రియ సహోదర సహోదరి, ఈ రోజుల్లో దేవుని బిడలమైన మనము మన దేవుని గురించి అవగాహన కలిగిన వారముగా ఉండాలి. మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడల్లా, దేవా నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, మరి నా అవసరతలన్నీ తీర్చుమని చెప్పి మనం దేవుణ్ణి అడుగుతున్నామే కానీ దేవుణ్ణి పొగిడే విషయములో మనం ఎంత వెనుకబడిపోయి ఉన్నామో అది మనం గమనించాలి.
ఆది అపోస్తుల కాలములలో వారు ప్రార్థన చేయగా మరి భూమిని తలక్రిందులు చేయువారుగా మారగలిగినట్లయితే, ఈ రోజుల్లో మనము చేసేటువంటి మన ప్రార్థనలు ఎంతవరకు దేవుని సన్నిధికి చేరగలుగుతూ ఉన్నాయి? దేవుని బిడలో ఆలోచన కలిగి ఉండాలి. దేవుడు గొప్పవాడనియు, మహోన్నతుడనియు, సర్వశక్తిమంతుడనియు, సర్వ అధికారము కలిగిన వాడనియు, సైన్యములకు అధిపతియగు దేవుడనియు, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన దేవుడనియు, ఇశ్రాయేలీయులను ఆరిన నేల మీద నడిపించిన దేవుడనియు. దేవునిని గురించి గొప్పగా మనం పొగడాల. ఈ రోజుల్లో మనం మనుషులను పొగిడే విషయములో ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. మనుషులను పొగిడే విషయములో ఎన్నో విధములైన తలంపులు కలిగిన వారముగా ఉంటున్నాం. కానీ దేవునిని పొగిడే విషయములో ఎందుకు మనం వెనుకబడిపోతున్నామో అది మనము గమనించాలి. దేవునిని పొగిడే విషయములో మనం నిర్లక్ష్యము కలిగిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ నెహెమ్యా భక్తుడు ఏమని చెప్తూ ఉన్నాడంటే, భయంకరుడైన గొప్ప దేవా, ఆకాశమందున్న దేవుడు, ఆయన భయంకరుడైన గొప్ప దేవుడై ఉన్నాడు. తన ఆజ్ఞలను అనుసరించి వారిని దేవుడు ప్రేమించుచూ ఉన్నాడు. వారితో దేవుడి నిబంధనను స్థిరపరచుచూ ఉన్నాడని ఈ నెహెమ్యా భక్తుడు దేవునిని గురించి ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు. మరి ఇలాంటి దేవుని ఎదుట ఒక మనుషుడు ఎలా వచ్చి ప్రార్థన చేయగలడు? ఏ విధముగా తన ప్రజల యొక్క రక్షణ కొరకు, చెరలో ఉన్నటువంటి ప్రజలు, బానిసత్వములో ఉన్న ప్రజలు ఏ విధముగా వారిని బయటకు తీసుకుని రాగలడు? ఏ విధముగా వారిని విడిపించగలడు? మరి ఈ వ్యక్తి ఇంత గొప్ప దేవుని ఎదుట ఎలా ఉండాలో, ఎలా ప్రార్థన చేయాలో, ఎలా మోకరిల్లాలో దేవుని సన్నిధిలో ఒక మూడు విషయములను ఈ సమయములో నేను మీతో కూడా క్లుప్తముగా మాట్లాడి నేను ముగించబోతూ ఉన్నాను. మొదటిగా, ఒక వ్యక్తి దేవుని యొద్దకు వచ్చినప్పుడు తన్ను తాను తగ్గించుకునేవాడుగా ఉండాలి. నేను మరలా చెప్పుచున్న మాటలు, ఒక వ్యక్తి దేవుని యొద్దకు వచ్చినప్పుడు తన్ను తాను తగ్గించుకునేవాడుగాను, పాపములను ఒప్పుకునేటువంటి ఒక వ్యక్తిగా, తన పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడేవాడుగా ఉండాలి. కనుకనే నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము 6-7 వచనములను నేను చదవగా మీరు ఆలకించండి. నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దీవారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసి ఇశ్రాయేలీయుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటివారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. చూడండి, నెహెమ్యా భక్తుని జీవితంలో మరి తన్ను తాను తగ్గించుకుని దేవుని ఎదుట తాను పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు. అప్రియ దేవుని బిడలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు కుటుంబములు రక్షింపబడాలి, ప్రజలందరూ కూడా రక్షింపబడాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదటిగా రక్షింపబడినటువంటి మనము మరి దేవుని సన్నిధిలో ఇతరుల కొరకు విజ్ఞాపన చేయుచున్నటువంటి దేవుని బిడలమైన మనము తమ్మును తాము తగ్గించుకొని మన పాపములను ఒప్పుకొని మనం విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క మహాకనికరమును పొందుకోబోవచ్చు ఉన్నాం. సామెతల గ్రంథములో మనం చదువుతున్నాము కదా, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని చెప్పి వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. మరి అతిక్రమములతోనూ అన్యాయములతోనూ పలు విధములైనటువంటి ఒక భయంకరమైన జీవితముతో మరి దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా మరి ఈ ప్రజల నిమిత్తముగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి అలాంటి ప్రార్థనలను దేవుడు ఆలకించునా? మన ప్రార్థనలు దేవుడు ఆలకించాలంటే మొట్టమొదటిగా మనము పశ్చాత్తాపపడి మనను తగ్గించుకొని దేవుని సన్నిధిలో విజ్ఞాపనలను చేసేవారముగా ఉండాలి. యేసు ప్రభు కాలములో ఒక పరిసయ్యుడు, ఒక సుంకరి దేవాలయము యొద్దకు వచ్చారు. పరిసయ్యుడు చెప్పుచూ ఉన్నాడు, నేను వారములకు 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను అన్నిటిలో దశమ భాగం ఇస్తూ ఉన్నాను, అయినను ఈ సుంకరి వలె కాదు అని చెప్పి అతడు చెప్పుచూ ఉన్నాడు. అయితే సుంకరి ఏమంటున్నాడు? ఆకాశం వైపు కన్నులెత్తుట కూడా ధైర్యము చాలక మరి దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకున్నటువంటి వ్యక్తిగా అక్కడ కనబడుచూ ఉన్నాడు. యేసు ప్రభు వెంటనే చెప్పాడు, ఎవరైతే తన్ను తాను తగ్గించుకుందురో వారు హెచ్చింపబడుదురని చెప్పి వాక్యము మనకు బోధిస్తూ ఉన్నది. చెప్పడానికి ఈ మాటలు బాగానే ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు, ఆయన ఎదుట మనము నిలబడినప్పుడు మనలను తగ్గించుకునే వారముగా ఉంటున్నామా? మన దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడగు దేవుడు. ఆయన మనలను ప్రేమించు దేవుడై ఉన్నాడు. ఆయన ఎదుట మనము వచ్చినప్పుడు మొదటిగా మనలను మనము తగ్గించుకొని మనము పశ్చాత్తాపపడి ఇతరుల కొరకు మనం ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించి వారికి రక్షణను అనుగ్రహించును. తరువాత మనము గమనించినట్లయితే అతడు కృతజ్ఞత కలిగిన స్వభావము కలిగిన వాడుగా ఉన్నాడు. నెహెమ్యా కృతజ్ఞత కలిగిన స్వభావం అనేది ఆయనలో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనములో, చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించి నీ దాసులగు నీ జనులు వీరే. చూడండి, నెహెమ్యా భక్తుడు మరి దేవుని ఎదుటకు వచ్చి తాను పశ్చాత్తాపపడి మరి జనులందరి నిమిత్తము నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నారు, నేనును పాపము చేసి ఉన్నాను, మరి దేవుని ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి, నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను మేము గైకొనకపోతిమి అని చెప్పి యథార్థముగా ఒప్పుకున్నటువంటి వ్యక్తి. మరి ఈ రోజుల్లో మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన హృదయము ఎలా కనబడుతూ ఉన్నది? దేవుని ఎదుట యథార్థముగా మనం ఉన్నామా? దేవుని ఎదుట యథార్థమైనటువంటి హృదయము కలిగిన వారముగా కనబడుచు ఉన్నామా? ఆలోచించాలి. నెహెమ్యా భక్తుని జీవితములో తాను తగ్గించుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రజలను విడిపించినట్లుగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని జనులారా, రెండవదిగా దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు నెహెమ్యా భక్తుని జీవితంలో ఏ విధముగా కృతజ్ఞత కలిగిన వాడుగా మారాడో అలాగే దేవుని ప్రజలు కూడా ఎప్పుడు దేవుని సన్నిధిలో కృతజ్ఞతా భావము కలిగిన వారముగా ఉండాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, రక్షణా పాత్రను చేతపుచ్చుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదనని చెప్పుచూ ఉన్నాడు. నేను ఎల్లప్పుడూ నా యెహోవాను, నేను దేవునిని కీర్తించెదను అని చెప్పుచూ ఉన్నాడు. మరి దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా దేవుడు గొప్పవాడని మనం పొగిడేవారముగాను, దేవుడు చేసిన మేలును బట్టి మనము కృతజ్ఞతాస్తుతులను చెల్లించేవారముగా ఉండాలి. మరి దేవుని సన్నిధికి మనము ఎప్పుడైతే రాగలుగుతూ ఉన్నామో మన హృదయములో కృతజ్ఞతా భావము కలిగిన వారముగా ఉండాలి. తరువాత మనము గమనించినట్లయితే నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము నుండి 16వ వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనములో, రాత్రి యందు నేనును నాతో కూడానున్న కొందరును లేచితిమి, యెరూషలేమును గురించి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనను చెప్పలేదు, మరియు నేను ఎక్కియున్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు అని ఆ క్రింద వాక్య భాగములలో మనం గమనించేటప్పుడు అతడు తన పనిని ఇతరులకు అప్పగించలేదు. ఇక్కడ మరొక స్వభావం ఏమిటంటే, తన పనిని ఇతరులకు అప్పగించలేదు. తనకు ఏ పనైతే అప్పగించబడిందో ఆ పనిని నెరవేర్చడానికి పూర్ణ హృదయము కలిగిన వాడుగా మారాడు. అలనాడు ఇశ్రాయేలీయుల మధ్యలో మరి నెహెమ్యా భక్తుని జీవితంలో దేవుడు అతనికి అప్పగించిన పనిని ఏ విధముగా నెరవేర్చగలిగి వచ్చాడో, అలాగే దేవుని ప్రజలమైన మనము క్రొత్త నిబంధనలో మనకు అప్పగించిన పని, ఆ పని ఏమిటి? యేసు ప్రభువారు ఆయన మరణించి తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళేటప్పుడు మరి ఆయన చెప్పిన మాటలను ఒకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. లోకములోనికి సర్వ సృష్టికి మరి సువార్తను ప్రకటిస్తూ నేను మీకు ఏ సంగతులైతే ఆజ్ఞాపించానో వారికి వాటిని తెలియజేసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మమివ్వుడి అని చెప్పి మరి దేవుడు అనుగ్రహించిన మరి ఆ గొప్ప ఆజ్ఞను ఈ దినాల్లో మన చేతుల్లో దేవుడు పెట్టాడు. దేవుడు ఆ పనిని మనకు అప్పగించాడు. అనేకులను దేవుని యొక్క రాజ్యమునకు సిద్ధపరిచే పనిని దేవుడు మనకు అప్పగించాడు. ఈ పనిని విడిచిపెట్టి మన సొంత పనులను మనం చేస్తూ ఉన్నట్లయితే, దేవుని పనిని మనం ఎప్పుడైతే నిర్లక్ష్యం చేసేవారముగా ఉంటున్నామో మన సొంత పనులో కూడా నిర్లక్ష్యం అనేది కనబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, నెహెమ్యా భక్తుని జీవితములో మరి గుమ్మములు కాల్చబడ్డాయి. యెరూషలేము యొక్క గుమ్మములన్నీ కూడా అగ్ని చేత కాల్చబడినప్పుడు, పితరుల యొక్క సమాధులు పాడైపోతూ ఉన్నప్పుడు, తన ప్రజలు చెరనివాసములో ఉన్నప్పుడు వారందరి నిమిత్తముగా తాను తగ్గించుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడ్డాడు. కృతజ్ఞతా హృదయము, కృతజ్ఞతా భావము కలిగిన వాడుగా ఉన్నాడు. తనకు అప్పగించిన పనిని వేరే ఎవ్వరికీ అప్పగించలేదు. తానే ఆ పనిని చేయడానికి పూనుకున్న విధముగానే ఈ రోజుల్లో దేవుడు మనకు అప్పగించిన పనిని మనము ఇతరుల యొక్క రక్షణ కొరకు, దేశములో ఉన్న ప్రజలందరి యొక్క రక్షణ కొరకు, పాడైపోతున్నటువంటి మరి సమాజము కొరకు మనలో ఎంతమంది దేవుని సన్నిధిలో తగ్గించుకుని కృతజ్ఞతాభావము కలిగి దేవుడు మనకు అప్పగించిన పనిని ధైర్యముగా చేయడానికి మన ముందుకు వెళ్ళటకు దేవుడు మనందరికీ కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మరి ఆత్మీయ సత్యములను నేర్చుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరిచి ఉన్నాము. అనేక విషయముల కొరకు విజ్ఞాపన చేయుటకు కావలసిన కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. దైవజనులు చల్లారిపోతున్న స్థితిలో ప్రభువా నాదా ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా మరలా అగ్ని జ్వాలలుగా మార్చబడుట కొరకును, విశ్వాసుల యొక్క కుటుంబాలలో వెనుకబడిపోయిన వారందరూ కూడా మరలా తిరిగి ప్రభువా నూతన ఉజ్జీవం పొందడానికి మీరు కృప చూపండి. అలనాడు నెహెమ్యా భక్తుని జీవితములో తండ్రి అతని యొక్క గుణాతిశయములను గురించి పరిశుద్ధ లేఖనాలలో నుండి మేము అనేక ఆత్మీయ విషయములు పరిశుద్ధాత్మ సహాయ మూలముగా దేవా మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. తండ్రి, మా జీవితాలు గొప్ప మార్పు కలగాలని ప్రభువా మీరు ఎంతగానో ఉద్దేశించి ఉన్నారు. సత్య ఉపదేశములన్నిటిని కూడా మేము నేర్చుకుని చివరి దినాలలో ప్రభువా ఇంకను పూర్ణ పురుషులుగా ఎదుగుటకు ప్రభువా కావలసిన కృపను అనుగ్రహించండి. లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి. ఒక గొప్ప మారు మనసు పొందడానికి కృప చూపండి. ఇంకను అనేక మంది ఈ లైవ్లో పాలు పొందడానికి ప్రభువా మీరు సహాయము చేయము. సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానము ప్రభు రాకడ వరకు తోడయుండును గాక. Praise the lord. కనుక నా ప్రియ దేవుని జనమా, మరి దేవుని ఆత్మీయ సత్యములను వింటూ ఉండండి, ఆధ్యాత్మిక జీవితాల్లో బలపరచబడండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించును గాక. Praise the Lord.